బీహార్ ఎన్నికల కోసం అయితే ఈసీ శరవేగంగా పనులు చేస్తుంది. 3 విడతల్లో ఎన్నికలు నిర్వహించడానికి అయితే ప్లాన్ చేస్తుంది. నవంబర్ 5వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు ఈ 11 రోజుల్లో మొత్తం ముగించేయాలని చూస్తుంది. మొత్తం 243 నియోజకవర్గాలు. నవంబర్ 22వ తారీఖుతో అసెంబ్లీ గడువు ముగుస్తుంది. అంటే అప్పటికి 5 సంవత్సరాలు అయిపోతాయి. 2020 నవంబర్లో జరిగినటువంటి ఎన్నికలకి ఇప్పుడు ఈ నవంబర్ 22 వస్తే గడువు ముగుస్తుంది. కాబట్టి ఈలోపే ఎన్నికలు నిర్వహించాలని ఈసీ అయితే భావిస్తుంది. దానికి తగ్గట్లుగానే పార్టీలు కూడా సమాయత్తం చేస్తుంది. అన్ని పార్టీలకి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది ఈ టైంలో ఎన్నికలు ఉంటాయని. అయితే ఏ టైంలో ఎక్కడెక్కడ అనేది ఇంకా చెప్పలేదు. అలాగే నామినేషన్కి మిగతా వాటికి కూడా ఇంకా డేట్లు అనేది ఫిక్స్ చేయలేదు. మరొక 2-3 రోజుల్లో మొత్తం డేట్లు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. 2020లో కూడా 3 ప్రణాళికలతో ఎన్నికలు నిర్వహించారు. ఇప్పుడు కూడా సేమ్ అలాగే నిర్వహించాలని ఈసీ అయితే ప్లాన్ చేస్తుంది. ఈ ఎన్నికల కోసం కాంగ్రెసు, ఆర్జేడీ, ఇటువైపు జేడీయూ, బీజేపీ, మరొక వైపు మరికొన్ని పార్టీలు అయితే తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రెండు కూటములు అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. కాంగ్రెసు, బీజేపీ ఖచ్చితంగా ఇక్కడ గెలవాలి అనే ఉద్దేశంతో రెండు పార్టీలు కూడా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే రెండు పార్టీలకి సర్వే ప్రకారం అయితే సమానంగా సీట్లు వచ్చే అవకాశాలు ఇప్పుడైతే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్, ఆర్జేడీ మధ్య కొంచెం చీలికొచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ సీట్ల సర్దుబాటు కనుక అవ్వకపోతే సపరేట్గా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ కనుక సీట్లు ఎక్కువ తీసుకుంటే ఖచ్చితంగా ఆర్జేడీ అయితే సపరేట్గానే పోటీ చేస్తుంది. తేజస్వి యాదవ్కి పూర్తి నమ్మకం ఉంది, తన పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, తన పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి అనే ఉద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్కి చాలా తక్కువ సీట్లు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల ఈ రెండు విడిపోయి మళ్ళీ మహారాష్ట్ర, ఢిల్లీలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ సపరేట్ సపరేట్గా పోటీ చేసిందో అదే విధంగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగైతే కనుక బీజేపీకి విజయాన్ని పువ్వుల్లో పెట్టించినట్లే.